మరి మమతా గారు చెప్పినట్టు ఎప్పటి నుంచో ఒక నెల 2 నెలల నుంచి అనుకుంటున్నాం అందరం కలవాలి కలవాలని. ఎందుకంటే సరే ఇప్పుడు మామూలుగా జెంట్స్ ఏంటి వాళ్ళు కాలనీ అసోసియేషన్స్ వాళ్ళందరూ ఏమున్నా కానీ వాళ్ళు కొంచెం కాలనీ ఎట్లా డెవలప్ చేసుకోవాలి, వాళ్ళ ఏరియాలో ఉన్న టెంపుల్ ఎలా డెవలప్ చేసుకోవాలి, వాళ్ళ కాలనీ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కూడా ఇట్లనే ఉంటాయి ఎలక్షన్స్. ఆ కాలనీలో ఉన్న పెద్దల్ని మంచిగా ఎన్నుకొని మరి వాళ్ళ రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీ, వాళ్ళ కాలనీలో ఉన్న పార్కులు, వాళ్ళ పార్కులో ఉన్న మరి వాళ్ళ గుళ్ళలో ఉన్న వాళ్ళు ఏమున్నా ఒక సీసీ కెమెరాలతో సహా అవన్నీ వాళ్ళు కాలనీ ప్రెసిడెంట్ అసోసియేషన్ వాళ్ళందరూ డెవలప్ చేసుకుంటారు. చిన్న విన్నపం, మీరందరూ నన్ను డైరెక్ట్ చూడొచ్చు, ఆ సెల్ ఫోన్లలో వద్దు ప్లీజ్, ఎందుకంటే డిస్టర్బ్ అవుతారు. ఇప్పుడు మనకు దొరకక దొరకక ఒక గంట టైం దొరికింది, అది మన కోసం, ఖాళీ మన లేడీస్ కోసమే ఈ టైం పెట్టుకున్నాము. మళ్ళీ నేను నిజంగా చెప్తున్నా, ఇంత మంచి అవకాశం మళ్ళీ మనకు 5 సంవత్సరాల తర్వాతనే వస్తుంది. ఎందుకంటే ఇంతమంది ఎందుకు కూర్చున్నామంటే మనకు అసలు ఏంటి సమస్య, మనం ఎందుకు అసలు డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయినా, మనం ఏం చేద్దాం, ఏం సాధిద్దాం అనే దాని గురించే ఈరోజు మన మీటింగ్. ఈ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ కాలనీ పెద్దలు చూసుకుంటారు. ఈ మెట్రోలు అనుకోనియండి, ఫ్లైఓవర్లు, దాంట్లో కూడా మన పిల్లలు, మన భర్త రోజు అదే రోడ్ల మీద ఎటువంటి చిన్న ప్రమాదం లేకుండా మరి ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇవాళ రేపు గచ్చిబౌలి, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అక్కడ పోయి జాబులు చేసి వస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు మొత్తం మన గచ్చిబౌలి తర్వాతనే ఉన్నాయి. అవన్నీ మన వాళ్ళు, మన భర్త అయినా పిల్లలైనా మరి చదువుల కోసమైనా మరి జాబ్ల కోసమైనా వాళ్ళందరూ ఇంత సంతోషంగా అంత దూరం ఎట్లా ప్రయాణం చేస్తుండ్రంటే because of ఒక మంచి రోడ్డు, ఒక మంచి రోడ్డు వ్యవస్థ, ఈ ఫ్లైఓవర్లు, ఈ మెట్రోలు, ఇవన్నీ ఒక సెక్టార్. నమస్తే అండి. ఇవన్నీ ఒకటి. అవన్నీ కొంచెము ఒక మరి ఎమ్మెల్యే గారు మంచి బడ్జెట్ తీసుకొచ్చిండ్రు, అవన్నీ డెవలప్ చేసిండ్రు, ఆ వ్యవస్థ అది నడుస్తూనే ఉంది. ఇంకా మన మహిళలకి ప్రత్యేకంగా మన మహిళల గురించే ఈ ప్రోగ్రాం. ఇక రోడ్ల గురించి ఎట్లా కూడా అన్నీ అయితేనే ఉన్నాయి. మీరు రోజు అదే రోడ్ల మీద పోతున్నారు, ఆగి దిగి మరి ఫొటోస్ తీసుకునేంత మంచి డెవలప్మెంట్ అయింది మన ఎల్బీ నగర్ ఈరోజు. సరే, అది కూడా కొంతసేపు పక్కకు పెడితే ఇప్పుడు మనకి మహిళలకి, డ్వాక్రా మహిళలకి ఫస్ట్ సమస్య ఏంటంటే, ఏంటిదమ్మా మీ సమస్య? మీరంతా మంచిగా ఉన్నారు కదా, అందరం బాగున్నారు కదా, కానీ మనకి ఏదైతే గవర్నమెంట్ నుంచి లోన్ తీసుకున్నామో ఆ లోన్కి తగ్గ ఏదైతే వడ్డీ ఉందో అది రిటర్న్ రావాలని ఒక చిన్న చిన్న కోరిక, గొడవ కూడా అన్నారు దాన్ని, చిన్న కోరిక ఏంటంటే మనం రుణాలు తీసుకునేటప్పుడు సరే పైసా పైసా పావుల పోగేయడం ఒకటి, మనకంటూ ఒక 10 మంది గ్రూప్ ఉంటారు.
అంటే మనకి ఏదైనా కష్ట సుఖాలు ఏదో నెలకు అట్లా పోతాము, మన సాధక బాధలు మనం ఏం చేయాలి ఎట్లా చేయాలని ఆ ఉద్దేశంతో ఈ డ్వాక్రా మహిళ గ్రూప్స్ పెట్టుకున్నారు. మంచిగానే ఉంది, అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు రాను రాను ఏమైందంటే మీరు తీసుకున్న లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ 10 లక్షలు కానివ్వండి ఏదున్నదో అంటే మనకు ఒక్కొక్కరికి 1,10,000 వస్తుండొచ్చు. అవి ఏం చేయకుండా ఇంట్లోకి వాడేస్తున్నాం. ఆ ఇంట్లోకి వాడేసరికి కట్టడానికి వచ్చినప్పుడు మనకు కొంచెం భారంలాగా అనిపిస్తుంది. అసలైతే మామూలుగా గవర్నమెంట్ వాళ్ళైతే అన్ని లెక్కలు చేసే ఇస్తారు మనకు. అది ఆ రుణాలు అంటే ఇంత అయితే ఆమె ఏదన్నా చిన్న వ్యాపారం చేసుకొని ఇంత అయితే కట్టగలుగుతుందని ఒక క్యాల్కులేషన్స్ తోటే ఇస్తున్నారు. అయినా కానీ మనం స్వయంగా ఏం చేసుకోలేక అది కొంచెం మనకు భారమైంది. అయినా కానీ అది మరి కేసీఆర్ గారు చాలా మంచి మనసుతోటి ఇప్పుడు ఊర్లలో అందరికీ బ్యాంకులో పడ్డాయి. ఒకరికి వేసినట్టు మనకు కూడా వస్తాయి కదమ్మా, కొంచెం వెనక ముందు అంతే, మనకు కూడా మార్చిలో కంపల్సరీ వస్తాయి. అది మీరు మైండ్లోకి వెళ్ళి తీసేయండి. మార్చిలో మీ రుణాలు మీకు మీ బ్యాంకులలో జమ అవుతాయి. ఇంతవరకు క్లియరా? ఎందుకంటే ఇప్పుడు అది ఒక లెక్క ప్రకారం చేస్తుంటే రేపు ఆర్పీలకు కూడా కొంచెం శాలరీస్ పెంచడము, ఇంకా ఈ వ్యవస్థని ఏదైతే డ్వాక్రా మహిళ ఉందో ఆమె సరే పాపము మనీ తీసుకుంటుంది కానీ కట్టే వరకు వచ్చేసరికి ప్రాబ్లం అవుతుందని ఇంకా గవర్నమెంట్ రేపు ఫిబ్రవరి మార్చిలో కూర్చొని ఒక చిన్న చిన్న మార్పులు చేసి అది మహిళలకు ఒక పెద్ద పునాది వేస్తున్నారు. రేపు రాబోయే రోజులలో చిన్న చిన్న చేర్పులు మార్పులే కానీ రేపు రాబోయే మహిళ ప్రతి ఒక్కరు ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడే విధంగా ఒక పునాదిది తయారు చేస్తారు. కాబట్టి మనకు కొంచెం టైం పడుతుంది. ఇంకొకటి, మనం ఇప్పుడు మామూలుగా మీకు అన్ని స్కీమ్స్ గురించి మీకు తెలిసే ఉంటుంది, మళ్ళీ చిన్న బ్రీఫ్గా చెప్పమంటే చెప్తా. మరి మనకి ఇప్పుడు మన మహిళలకి ఇప్పుడు ఆసరా పెన్షన్ ఎంత వస్తుందమ్మా? ఇప్పుడు 2000 వస్తుంది. రేపు కేసీఆర్ గారు మూడోసారి హ్యాట్రిక్ సీఎం అవుతున్నారు. దానికోసం మనం అందరు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. అంటే నేను తెలంగాణ సాధించిన తర్వాత ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆయన ఒకవైపు పంటలు బాగా పండిస్తూ మన ఎక్స్పోర్ట్ చేసే వరకు ఎదిగింది. ఇప్పుడు మన తెలంగాణ నిజంగా కూడా బంగారు తెలంగాణ వైపు పరుగులెత్తుతుంది. ఆ క్రమంలోనే మనమందరం కూడా ఎలా మన మహిళలు ఎలా స్థిరపడాలి, వాళ్ళు కూడా ఏ విధంగా ఉండాలి అనేది కూడా కేసీఆర్ గారు ఆలోచిస్తుండ్రు. ఈ ఆలోచన కంటే ముందు మరి ఎవరైతే పెన్షన్ మీద ఆధారపడతారో వాళ్ళందరినీ ఫస్ట్ సెటిల్ చేయాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు వారు ఏం పని చేసుకోలేరు. రేపు వాళ్ళు కూడా ఏంటంటే మళ్ళీ పుట్టబోయి భూమి మీద పుట్టేది ఉందా అని ఒక మంచి సంకల్పంతో భారీ ఎత్తున అంటే రేపు 3000 నుంచి విడతల వారీగా 5000 పెన్షన్ అది వస్తుంది. తర్వాత మరి ఒంటరి మహిళకి యాస్టీస్గా 3000 వస్తుంది. తర్వాత వికలాంగులకి 6000 రూపాయల పెన్షన్. ఇంకోటి సౌభాగ్యలక్ష్మి, ఇది చాలా మందికి తెలియదు. సౌభాగ్యలక్ష్మి అంటే ఎంతమంది తెలుసు సౌభాగ్యలక్ష్మి? సౌభాగ్యలక్ష్మి అనే స్కీమ్ ఏంటంటే భర్త భార్యలు మంచిగా సౌభాగ్యంగా పిల్లలతో అంత మంచిగా ఉంటారు. కానీ భర్తకి గవర్నమెంట్ జాబ్ లేక ఇంకే ఎటువంటి అయినా వృత్తిపరమైన ప్రాబ్లమ్స్ ఉంటే అది మనము అప్లై చేసుకోవచ్చు.
మన ఎల్బీనగర్ శాసనసభ్యులు సుధీర్రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. అందరూ ఆయనకి స్వాగతం పలకండి తప్పట్లతో. అన్న
నమస్తే అందరికీ నమస్తే అమ్మా. హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటాను. వక్తలందరూ కూడా అన్ని విషయాలు చెప్పుండొచ్చు. ఇప్పుడు నేను చెప్పాల్సిన కొత్తగా ఏమి ఉండయి, ఎందుకంటే అందరికీ ఈ యొక్క మేనిఫెస్టో గురించి మీకు అందరూ కూడా చెప్పే ఉండొచ్చు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే, ఈ ప్రాంతవాసిగా గతంలో ఇక్కడ శాసనసభ్యునిగా ఉన్నా, మరి మమతా గారు కూడా అనేక సార్లు ఇక్కడ పిలిచినప్పుడు మీతో అందరితో కలిసినా కూడా, కాబట్టి మీకు అండదండగా ఉంటాయి. ఎప్పుడు పిలిచినా నేను పలుకుతా. దయచేసి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి, బీఆర్ఎస్ పార్టీని గెలిపియమని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇప్పుడు చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన అన్ని అంశాలని రాబోయే రోజులలో ప్రభుత్వం అంతా కూడా సహకరిస్తుంది కాబట్టి అందరికీ కూడా అనేక రకాల లబ్ధి దొరుకుతుంది. చాలామందికి మహిళలకు ఒక అవకాశం వస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి ఏ రోజు కూడా ఈ ప్రాంతంలో నేను ఎప్పుడు కూడా ఎవరు పిలిచినా అందుబాటులో ఉన్నా, ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, మాకు ఓటేయమని చెప్పి అడిగే ముందల మీరేం చేసిందని చెప్పి ఎవరైనా ప్రశ్న అడిగితే, ఈ ప్రాంతంలో చేసిన ప్రతి పార్కు నేనే చేసిన, ప్రతి స్విమ్మింగ్ పూల్ నేనే చేసిన, ప్రతి రోడ్డు నేనే చేసిన, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. కాబట్టి ఇవన్నీ చేసినాం, మరి రాబోయే రోజులు ఇంకా చేస్తామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీకు అందరికీ ఈ సంగతి మీ దృష్టికి తీసుకొస్తూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి, మీ కారు గుర్తుకు ఓటేసి మరి మూడోసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని ఆ పీఠం మీద కూర్చోబెట్టే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఆ బాధ్యత తీసుకుంటారా అండి? మూడోసారి ముఖ్యమంత్రి చేస్తారా? బలంగా ఉందో ఆ బలంగా ఉన్నప్పుడు సంక్రాంతికి చాలామంది మన మిత్రులు సోదరులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు పోతుంటుంటే మేము గోడ కట్టేస్తాం, మీరు పోవాలి మళ్ళీ రావద్దని చెప్పేసి అప్పుడు తెలంగాణ వాదులు చాలామంది అన్నారు. కానీ అప్పట్లో నేను మీకు అందరు కూడా ఇక్కడ ఉన్న సీమాంధ్ర వాసులకు అందరూ కూడా అండగా ఉండి అందరు కూడా పుష్పగుచ్చాలు ఇచ్చి పంపించి మేము మీకు అండగా ఉన్నాము, ఈ హైదరాబాద్ మన అందరి నగరం, ఎవరో ఒక్కరు సొత్తు కాదు, మీరు క్షేమంగా పోయి సంతోషంగా పండగ జరుపుకొని రండి, మేము మీకు అండగా ఉన్నామని చెప్పి ఆ రోజు ధైర్యాన్ని నింపింది మేమే అని కూడా ఈ సందర్భంగా మీకు అందరు కూడా మనవి చేసుకుంటూ, ఇది మన అందరి హైదరాబాద్, మన అందరం కలిస్తేనే ఈ హైదరాబాద్ అభివృద్ధి చెందింది. ఏ ఒక్కరిదో ఏ కొందరిదో కాదు, మనం కలిసికట్టుగా దీన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి మీకు అందరూ కూడా ఆలస్యమైనందుకు క్షమించండి, నాకు ఇంకా అనేక మీటింగ్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువసేపు మీతో గడపలేనందుకు అన్యదా భావించద్దని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
శాలువతో సత్కరిస్తారు.
ఈశ్వరమ్మ అక్కయ్య గారు కూడా మమత శాలువతో సత్కరిస్తున్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరి మనులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు శ్రీనివాస్ కాజా.